Welcome to B9 News. ఈరోజు మనం జోగులాంబ గద్వాల జిల్లా మండల కేంద్రమైనటువంటి రాజోలీలో ఉన్నాం. ఇక్కడ మనం వెనకాల చూసినట్లయితే పాత రాజోలీలో అక్రమ ఇసుక నిల్వలు అయితే ఏర్పాటు చేశారు. కేవలం ఇది ఒక్క చోటనే దాదాపుగా 10 ట్రిప్పుల పైగానే అక్రమ ఇసుకనైతే నిల్వ చేయడం జరిగింది. దీన్ని పగలు ఎద్దుల బండ్ల ద్వారా లేదా ట్రాక్టర్ల ద్వారా నిల్వ చేసి తర్వాత రాత్రి టిప్పర్ల ద్వారా అయితే అమ్ముకుంటున్నారు. మరి ఈ అక్రమ ఇసుక నిల్వలు ఎక్కడున్నాయంటే రాజోలి పోలీస్ స్టేషన్కు దాదాపుగా 500 మీటర్ల దూరంలో, అంటే కేవలం అర్ధ కిలోమీటర్ దూరంలోనే ఉన్నాయి. మరి ఇంత ఈ విధంగా జరుగుతున్న అక్రమ ఇసుక నిల్వలు ఏర్పాటు చేస్తున్న మరి పోలీస్, రెవెన్యూ, మైనింగ్ శాఖ అధికారులు ఏం చేస్తున్నారు? మైనింగ్ శాఖ అధికారులు ప్రతిరోజు వచ్చి ఇసుక నిల్వలను పర్యవేక్షిస్తున్నాం, అక్రమ ఇసుక రవాణాకు అడ్డుకట్ట వేస్తామంటున్నారు. కానీ మరి ఏమీ జరగడం లేదు. మరి ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ అక్రమ ఇసుక రవాణాకు అడ్డుకట్ట వేస్తారో లేదో వేచి చూద్దాం. ప్రతిదీ కూడా మేము మీ ముందుకు తీసుకొచ్చేస్తాం. మండల కేంద్రమైన రాజోలీలో కేవలం 6 టిప్పర్ల ద్వారా అయితే అక్రమ ఇసుక రవాణా జరుగుతుంది. మరికొన్ని రోజుల్లో మరికొన్ని కొత్త టిప్పర్లు కూడా వచ్చే అవకాశం ఉంది. మరి ఇంత అక్రమ ఇసుక రవాణాకు కారకులు ఎవరు? కాంగ్రెస్ పార్టీ ముసుగులో ఇక్కడ అక్రమ ఇసుక నిల్వలు ఏర్పాటు చేస్తున్నటువంటి వారెవరు? అన్ని విషయాలు త్వరలో మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మండల కేంద్రమైనటువంటి రాజోలి పోలీస్ స్టేషన్కు 300 మీటర్ల దూరంలో ఈ విధంగా ఎక్కడంటే అక్కడ అక్రమ ఇసుక నిల్వలను అయితే ఏర్పాటు చేశారు. మరి పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో ఏర్పాటు చేసినా కూడా ఎందుకు పోలీసులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు? ఈ అక్రమ ఇసుక రవాణా చేసే వారి నుంచి వాళ్ళకు భారీగా ముడుపులు ముట్టడం వల్లేనా? B9 news కథనానికి ప్రతిసారి B9 news channel వాళ్ళకి కనిపిస్తున్నటువంటి అక్రమ ఇసుక నిల్వలు, టిప్పర్లు మరి అధికారులకు కనిపించడం లేదా? రాజోలి ఎస్ఐ గారు ఎందుకు రాత్రిపూట పెట్రోలింగ్ గట్టిగా నిర్వహించడం లేదు? వీరిని చూసి చూడనట్లు ఎందుకు వదిలేస్తున్నారు అనే అనుమానాలు కూడా ప్రజల్లో కలుగుతున్నాయి. మరి వేచి చూద్దాం, ఈ అక్రమ ఇసుక వాళ్ళకైతే ఎస్ఐ గారు పట్టుకోగలరా?